హైదరాబాద్ లో సిచ్యువేషన్ ఈ విధంగా ఉంటే అల్లూరు జిల్లా పాడేరు ఏజెన్సీలో కూడా చలి తీవ్రత పెరిగింది. దట్టంగా కురుస్తున్న పొగ మంచుతో ప్రజలు అల్లాడిపోతున్నారు. మరోవైపు అరకు, పాడేరులో పదమూడు, చింతపల్లిలో పదహారు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతోంది. మాడగడ, వంజంగి, మేఘాల కొండలకు భారీగా సందర్శకులు వస్తున్నారు. అరకు అంటేనే ఓ అందమైన లోకం కళ్ల ముందు కదలాడుతుంది. ఎత్తైన కొండలు, ఎటు చూసినా పచ్చదనం కళ్లను కట్టిపడేస్తాయి. అంత అద్భుతంగా ఉంటుంది ఆ ప్రాంతం. దట్టంగా కురుస్తున్న పొగమంచుతో పాడేరు ప్రాంతం అద్భుత లోకాన్ని తలపిస్తోంది. పరిసరాలన్నీ ఆహ్లాదకరంగా మారి పర్యాటకుల్ని మరో లోకంలోకి తీసుకెళ్తున్నాయి. చలికి గజగజ వణుకుతూనే పొగమంచును ఆస్వాదిస్తున్నారు టూరిస్టులు. మబ్బుల చాటు నుంచి ఉదయిస్తున్న భానుణ్ణి చూస్తూ తన్మయత్వానికి లోనవుతున్నారు. పొగమంచు కారణంగా ఏజెన్సీలో వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. దాంతో పాడేరు, మాడగడ, వంజంగి, మేఘాలకొండ కూడా పర్యాటకుల తాకిడి ఒక్కసారిగా పెరిగింది. మంచు దుప్పటి కప్పేస్తుండటంతో తెగ ఎంజాయ్ చేస్తున్నారు టూరిస్టులు.